వైద్యులు విధిగా తమ కర్తవ్యాలను నిర్వహించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. పుంగనూరు ఏరియా ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఏరియా ఆసుపత్రిలో కొన్ని లోటుపాట్లను గమనించడం జరిగిందని, యాభై రోజుల సమస్యలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూపరింటెండెంట్ కు సూచించడం జరిగిందని ఆయన తెలిపారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు సరైన వైద్యం అందేలా డాక్టర్లు అందుబాటులో ఉండాలని, గర్భిణీ స్త్రీల కోసం ఇరవై నాలుగు గంటలు వైద్యం అందేలా ప్రసూతి వైద్య నిపుణులను త్వరలోనే నియమిస్తామని ఆయన తెలిపారు.
దాన్ని దాన్ని
వాళ్ళు కావాలి, వాళ్ళు పని చేయాలి.
సో చేయడం లేదు. అదే ఇప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేయడం లేదు.
నేను నేను వెరిఫై చేస్తాను.
సో ఈరోజు ఏరియా హాస్పిటల్ పుంగనూరులో విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా హాస్పిటల్ ఎట్లా నడుస్తుంది, డాక్టర్స్ అండ్ స్టాఫ్ ప్రెసెంట్ ఉన్నారా లేరా, గైనీ కేసెస్ సంబంధించి రివ్యూ చేయడం జరిగింది. తర్వాత హాస్పిటల్స్లో కొన్ని సమస్య ఉన్నాయి, ఆ సమస్యస్ కూడా సూపరింటెండెంట్ గారు బ్రీఫ్ చేశారు. అండ్ మందుల సమస్య కానీ కొన్ని రీజెంట్స్ కూడా కావాలి. సో అన్ని చర్చ చేశాము, ఇంటర్నల్గా రివ్యూ చేయడం జరిగింది. కొత్తగా బిల్డింగ్లో పని అయింది, బట్ ఇంకా ఓపెనింగ్ అవ్వాలి, కొన్ని ఇంకా ఫినిషింగ్ వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, ఇది పూర్తి చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఫండ్స్ సమస్య కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా basically one week to ten days మనం రిజాల్వ్ చేస్తాము. అండ్ రెఫరల్స్ తగ్గించేయాలి. సో గైనిక్ డాక్టర్ ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు త్వరగానే డిస్ డిప్యూట్ చేస్తున్నాము ఇక్కడ. ఆ డెప్యుటేషన్ అయిపోయిన తర్వాత twenty four hours gynaec doctor కూడా అవైలబుల్గానే ఉంటారు. తర్వాత సూపరింటెండెంట్ గారికి కొన్ని డైరెక్షన్స్ ఇచ్చాము. సో ప్రతి నెల ఒక రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈ సర్వీసెస్ ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అండ్ స్టాఫ్ కూడా అందుబాటులో ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండాలి అండ్ మందులు కూడా బేసిక్లీ అందుబాటులో ఉండాలి. సో ఈ నాలుగు ఐదు బేసిక్లీ అంశం మీద ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. అండ్ ఖచ్చితంగా యాభై రోజుల్లో ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తాం.